విధ్వంసం మన విధానం కాదని tdp సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ చెప్పారు. ycp అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం అని చెప్పారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరూ ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు కన్నా విజ్ఞప్తి చేశారు. telugudesamparty క్రమశిక్షణకు మారుపేరు అని ఆయన చెప్పారు. సత్తెనపల్లి నియోజకవర్గం అభివృద్ధితో పాటు రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెట్టనున్నట్లు కన్నా పేర్కొన్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి, విధ్వంసం మన విధానం కాదు. ycp అరాచక పాలన అంతం కోసం మనం అలుపెరగని పోరాటం చేశాం. సత్తెనపల్లి ప్రజలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి, ఎవరు ఎటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, telugudesamparty క్రమశిక్షణకు మారుపేరు కలిగినటువంటి పార్టీ అని, సత్తెనపల్లి అభివృద్ధి మీద రేపటి తరం భవిష్యత్తు మీద దృష్టి పెడదాం. అందరం భుజం భుజం కలిపి పనిచేద్దాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.